ఉమ్మడి ఖమ్మం జిల్లా టీ న్యూస్ బ్యూరో వెన్నపోయిన సాంబశివరావు, కెమెరామెన్ నాగరాజులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని టీయూడబ్ల్యూ టీజీఎఫ్ జాతీయ కౌన్సిల్ సభ్యులు గుర్రం రాజేష్ డిమాండ్ చేశారు. ఈ నెల పదకొండున కొణిజర్లలో వార్త సేకరిస్తున్న సాంబశివరావుపై పెట్టిన అక్రమ కేసులను నిరసిస్తూ ఆదివారం టీజేఎఫ్ ఎల్లందు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. పట్టణంలోని జేకే కాలనీ వద్ద అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలోని పీఏసీఎస్ వద్ద యూరియా అందక ఇబ్బందులు పడుతున్న రైతుల పరిస్థితిని ఈ నెల పదకొండున అడిగి తెలుసుకుంటున్న సాంబశివరావును పోలీసులు అడ్డుకున్నారని అన్నారు. ఎటువంటి వివాదం లేనప్పటికీ టీ న్యూస్ బ్యూరో సాంబశివరావు, జిల్లా కెమెరామెన్ నాగరాజు, టెక్నికల్ బాధ్యునిపై కేసులు బనాయించడం దారుణమని అన్నారు. ప్రభుత్వం చేస్తున్న మంచిని, తప్పులను ఎత్తి చూపుతూ వార్తలు ప్రసారం చేయడం సర్వసాధారణమే అన్నారు. అయినప్పటికీ ఆ విషయాలను మరచిన పాలకులు జర్నలిస్టులపై తప్పుడు కేసులు బనాయించడం శోచనీయమన్నారు. ఇప్పటికైనా వారిపై పెట్టిన కేసులను తక్షణమే ఎత్తివేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు సంఘ నాయకులు రాజశేఖర్, సంతోష్, డానియల్, రాధాకృష్ణ, శేషునందు, వీరన్న, రవి, శివ, విజ్ఞాన్ తదితరులు పాల్గొన్నారు.
కేసుల్ని, జర్నలిస్టుల అక్రమ కేసుల్ని, జర్నలిస్టులపై అక్రమ కేసులు పెట్టిన వాటిని, జర్నలిస్టుల అక్రమ కేసుల్ని ఎత్తేయాలి, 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 ఎత్తేయాలి.
జర్నలిస్టులపై అక్రమ కేసులను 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 జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టులపై
కేసులు వెంటనే, టీ న్యూస్ సాంబశివరావు పెట్టినపై కేసులు వెంటనే, టీ న్యూస్ సాంబశివరావుపై పెట్టిన కేసులు వెంటనే, కేసులు వెంటనే, టీ న్యూస్ సాంబశివరావు పెట్టినపై కేసులు వెంటనే, టీ న్యూస్ సాంబశివరావుపై పెట్టిన కేసులు వెంటనే.
ఉమ్మడి ఖమ్మం జిల్లా టీ న్యూస్ బ్యూరో సాంబశివరావుపై అదే అదేవిధంగా కెమెరామెన్ నాగరాజుపై ప్రభుత్వం పెట్టిన కేసుల్ని ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో, టీయూడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. ఆయన చేసిన తప్పేంది? కొనిజర్లలో ఈ నెల పదకొండవ తేదీన రైతులు పడుతున్న కష్టాలను, యూరియా దొరక్క అవస్థలను చిత్రీకరించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు లైవ్ ప్రోగ్రామ్ని ఆయన కండక్ట్ చేశారు. అదే వాళ్ళు చేసిన తప్ప. నిజమే తప్పైతే చట్టరీత్యా ఏమన్నా అవకాశం ఉంటే చేయాలి తప్ప పెట్టిన సెక్షన్లు కూడా వన్ ఫిఫ్టీ వన్ సెక్షన్ దేనికి రాష్ట్రపతి మీద గవర్నర్ని విధులకు అడ్డుకుంటే పెట్టే దుర్మార్గమైన కేసులు ఇవాళ వారి మీద పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా టీయూడబ్ల్యూజే ఇల్లందు డివిజన్ కమిటీ ఖండిస్తూ ఉంది. వారిపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే వ్యవహరిస్తే రానున్న కాలంలో ప్రజల నుండి తిరుగుబాటు తప్పదనే విషయం గుర్తుపెట్టుకోవాలి. రైతులు పడుతున్న అవస్థలు ఇవాళ ప్రభుత్వానికి కనబడడం లేదా? మీడియా దాన్ని చిత్రీకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే నేరమా అనే ఇవాళ ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే పద్ధతిలో వ్యవహరిస్తున్న ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
పదకొండో తారీఖున ఈ యూరియా కట్టలు అక్కడ సరిగ్గా ఇవ్వట్లేదని చెప్పేసి టీ న్యూస్ స్టాఫ్ రిపోర్టర్ సాంబశివరావు మరియు వాళ్ళ కెమెరామ్యాను అక్కడ ఉన్నటువంటి స్టింగరు వీళ్ళందరూ కలిసి అక్కడ చిత్రీకరిస్తుంటే ఇదే క్రమంలో చాలామంది కూడా అక్కడ ప్రజలందరూ ఎంతో కష్ట నష్టపోతున్నారని తెలుసుకొని ఈ న్యూస్ కవరేజ్కి పోతే అక్రమంగా కేసులు బనాయించారు. ఈ అక్రమంగా కేసులు ఎంతమంది ఎంతమందిని జర్నలిస్టులు ఎంతమందిని ఇరికిచ్చి ఎంతమందిని చేస్తారనేది ఈరోజు ఒక జర్నలిస్ట్గా ఇల్లందు నుంచి మేము కూడా ప్రశ్నిస్తున్నాం. ఇదే కనుక ఇంకా కనుక జరిగితే చాలా ఉద్యమాలు ప్రజల్లో నుంచి కాదు ఇక మా నుంచి కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పేసి మా జర్నలిస్టుల తరపు నుంచి మాట్లాడడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.